ఈ జైపూర్ గ్రామంలో ఉన్నటువంటి పురోహితులం అందరం కూడా సమావేశమయ్యి ఈ రాబోతున్నటువంటి మకర సంక్రాంతి పుణ్యకాలం గురించి నిర్ణయం తీసుకున్నాము. ఇది ఎలాగంటే ఎప్పుడూ కూడా రవి ప్రవేశి రవి అంటే పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం సుమారు మూడు గంటలప్పుడు రవి మకరంలోకి ప్రవేశిస్తాడు.
మకర రాశిలో.
అంటే మకర సంక్రాంతి ఆరంభమవుతుంది. అయితే మధ్యాహ్న సమయం సాయంకాల సమయంలో ప్రవేశిస్తున్నది కనుక పుణ్యకాలం గురించి అందరికీ కూడా చాలా సమస్యలు, డౌట్లు ఉన్నాయి. అందు గురించి ఈ డౌట్ల నివృత్తి గురించి పురోహితులు అందరం కూడా కూర్చొని ఒక సమావేశపరిచి శాస్త్ర ప్రకారం ఏ రకంగా చేస్తే బాగుంటుందో నిర్ణయం చేసి అందరం కూడా పదమూడో తారీఖు రాత్రి సుమారు రెండు గంటల నుంచి పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల సూర్యాస్తమంలోగా ఈ మకర సంక్రాంతి యొక్క పుణ్యకాల గడియలు ఉంటాయి. అంటే ఎప్పుడూ కూడా ప్రవేశించిన తర్వాత మకర సంక్రాంతి ప్రవేశించిన తర్వాత నలభై గడులు పుణ్యకాలం, అంటే పదహారు గంటలు.
పదహారు గంటలు.
ఇది సాయంకాల సమయంలో పడుతున్నది కనుక ముందరగా తీసుకోమని ధర్మశాస్త్రాల్లో చెప్పబడింది. కనుక మీరందరూ కూడా పదమూడవ తారీఖు రాత్రి సుమారు రెండు గంటల నుంచి సాయంత్రం పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల్లోగా ఈ మకర సంక్రాంతి యొక్క పుణ్య కార్యక్రమాలన్నీ కూడా పసుపు కుంకాలు ధార పోసుకోవడం, మండపాలు వేయడం, పెద్దలకి బియ్యం ఇచ్చుకోవడాలు ఇత్యాది శుభకార్యాలన్నీ కూడా చేయించడానికి ధర్మశాస్త్రంగా ధర్మయుక్తంగా ఉంటుంది. కనుక అందరూ ఆ పంతులు గారు ఇలా చెప్పారు, ఈ పంతులు గారు ఇలా చెప్పారని మీకు బోల్డు మంది కొన్ని కొన్ని రకాలుగా చెప్పి అందరినీ కన్ఫ్యూజ్ పెడుతూ మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందు గురించి ఇగో బ్రాహ్మణులు అందరం కూడా సమావేశమై ఈ నిర్ణయం చేసి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. స్వస్తి.